హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Visakha CITU ఆఫీసులో స్టీల్ ప్లాంట్పై ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరెన్నో విషయాలు వాళ్ళ మాటల్లోనే.
కేంద్రంలో మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలోని చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ కూటమి ప్రభుత్వాలు కూడబలుక్కొని రాష్ట్ర ప్రజలను మోసం చేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంటు మొత్తాన్ని నట్టేట ముంచడం కోసం తీవ్ర కుట్రలు చేస్తూ ఉన్నాయి. స్టీల్ ప్లాంటు అభివృద్ధికి 11,440 కోట్ల రూపాయలు ఆర్థిక ప్యాకేజీ ప్రకటించాం, లాభాల బాట పట్టిస్తాం అని చెప్పి ప్రకటించారు. ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి స్టీల్ ప్లాంట్ అధికారులతో విజయవాడలో సమావేశం జరిపి సమీక్ష చేసి దీన్ని అభివృద్ధి బాటలో పట్టిస్తామని చెప్పని ప్రకటన చేశారు. కానీ కేంద్రం, రాష్ట్రం ఈ రెండు ప్రభుత్వాలు ఆచరణలో స్టీల్ ప్లాంట్ వహిస్తున్న వైఖరి తీవ్ర నష్టదాయకంగా ఉంది. మేము 3 బ్లాస్ట్ ఫర్నేసుల్ని ప్రారంభించాం, ఉత్పత్తి పెంచామని చెప్పని ముఖ్యమంత్రి ప్రకటించారు. 2025 జూన్లో 2 బ్లాస్ట్ ఫర్నేసులు ఉత్పత్తి అయ్యేటప్పుడు 14,000 టన్నులు రోజుకి స్టీల్ ఉత్పత్తి అయింది. 3 ఫర్నేసులు ప్రారంభించాక 16,000 టన్నులు మాత్రమే అయింది, 21,000 టన్నులు అవ్వాలి.
సెన్సార్ ఆన్ చేసి
ఎందుకు ఉత్పత్తి అవ్వడం లేదు అని అంటే ప్రధానంగా కేంద్రం ప్రకటించినటువంటి ఈ ఆర్థిక ప్యాకేజీలో
సెన్సార్ ఆగినట్టు 2.5 సెన్సార్ ఉంటుంది.
ఆపండి సార్.
స్టీల్ ప్లాంట్ ముడి సరుకు కానీ, యంత్రాల మరమ్మతుల కోసం కానీ, కార్మికుల జీతభత్యాల విషయంలో కానీ వీటి దేనికి ఆ నిధులు కేటాయించలేదు, ఆ నిధులు ఖర్చు చేయడం లేదు. ఇటీవల స్టీల్ సెక్రటరీ వచ్చాడు. ప్లాంట్లో ఉన్నటువంటి యంత్రాలన్నీ కూడా 30 సంవత్సరాల క్రితంవి, వాటి మెయింటెనెన్స్ కూడా సక్రమంగా లేదు, దీనివల్ల ఇబ్బంది అవుతుందని చెప్పాను. మేము చెప్తుంది కూడా అదే. ఈ ఉత్పత్తి సక్రమంగా రాకపోవడానికి ప్రధాన కారణం యంత్రాలు మరమ్మతు చేయకపోవడం, స్పేర్ పార్ట్స్ కొనకపోవడం, దానికి అవసరం నిధులు ప్రభుత్వం కేటాయించకపోవడం వల్ల ఇది ఒక పక్క నష్టం జరుగుతూ ఉంది. దీనివల్ల ప్రమాదాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కన్వర్టర్ 2 కూడా మధ్యలోనే ఆపాల్సిన పరిస్థితి అనేది వచ్చింది. క్వాలిటీ లేని రా మెటీరియల్ కొంటున్నారు ఈరోజు. బ్లూమ్స్ కానీ, ఐరన్ ఓర్ కానీ, పిల్లెట్స్ కానీ, కోక్ కానీ, ఈ రకంగా క్వాలిటీ లేనటువంటి ముడి సరుకు వినియోగించడం వల్ల యంత్రాలు పాడైపోతున్నాయి.
ఆ విధంగా 30,000 టన్నుల బ్లూమ్స్ ఈరోజు ఆగిపోయాయి. అవి ఫినిష్డ్ గూడ్స్ తయారు చేయడం కోసం ఉపయోగపడడం లేదు, క్వాలిటీ లేదు వాటిలో. ఈ మేర నష్టం జరుగుతూ ఉంది. అలాగే సెంటర్ ప్లాంట్లో రోజుకి 20,000 టన్నుల బూడిద ఉత్పత్తి అవుతుంది. దాన్ని నిరంతరం క్లీన్ చేయాలి. కానీ అక్కడ ఉన్న కాంట్రాక్ట్ వర్కర్స్ తొలగించడం వల్ల, మెయింటెనెన్స్ చేయకుండా పనిచేయడం వల్ల ఆ కన్వేయర్ బెల్ట్ తెగిపోయాయి. దానివల్ల 4 రోజులు, వారం రోజుల పాటు ఉత్పత్తి నిలిచిపోయింది. ప్లాంట్ ఉత్పత్తి నిలిచిపోయే పరిస్థితి అనేది ఏర్పడింది. దీనికి తోడు ప్లాంట్లో భూమి తయారు చేయకుండా పిల్లెట్స్ తయారు ఇతర ప్రాంతాల నుంచి కొనుగోలు చేయడం వల్ల ఉత్పత్తి వ్యయం కూడా స్టీల్ ప్లాంట్కి పెరుగుతూ ఉంది. మరోవైపు ఉత్పత్తి చేయాల్సినటువంటి పర్మనెంట్ ఎంప్లాయీస్ని, కాంట్రాక్ట్ వర్కర్స్ని పెద్ద ఎత్తున తొలగిస్తూ ఉన్నారు. 2024లో పర్మనెంట్ ఎంప్లాయీస్ 14,000 మంది, 12,600 మంది అక్టోబర్కి ఉంటే ఈ అక్టోబర్ నాటికి 9,500 మాత్రమే ఉన్నారు. అదే కాంట్రాక్ట్ వర్కర్స్ 2024 అక్టోబర్ నాటికి 14,000 మంది ఉంటే ఈ అక్టోబర్ నాటికి 9,500 మందికి తగ్గించేశారు. మరో 1000 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగించడం కోసం సిద్ధం చేస్తూ ఉన్నారు. అంటే ఉన్న కార్మికుల తాలూకు సంఖ్య ఈరోజు తగ్గించేస్తూ ఉన్నారు. క్వాలిటీ అధికారులు, quality permanent employees, quality contract వర్కర్స్ని వీళ్ళని తొలగించి ఉత్పత్తికి తీవ్ర ఆటంకం సృష్టించే పని కేంద్రంలో మోడీ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. దీనివల్ల ఈ కాలంలో ప్రమాదాలు తీవ్రంగా పెరిగిపోయాయి. దుర్మరణం పాలయ్యారు, యాక్సిడెంట్ గురయ్యారు, కేవలం సక్రమైన మెయింటెనెన్స్ పనులు మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల. ఈ విధంగా అన్ని రూపాల్లో కూడా వైజాగ్ స్టీల్ ప్లాంట్ని నట్టేట ముంచే కార్యక్రమానికి కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఒడిగడితే దాన్ని నిలువరించి వైజాగ్ స్టీల్ ప్లాంట్ని కాపాడి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం వినియోగించాల్సినటువంటి ప్రభుత్వం కేంద్రం తాలూకా అడుగులు మడుగులొత్తు వారు చెప్పిన విషయాన్ని వీళ్ళు బాణీగా మార్చుకొని ఈరోజు వీరు కూడా కేంద్ర ద్రోహంలో పాల్పంచుకోవడం చెప్పింది. రాష్ట్ర ప్రజలను వంచడం, మోసించడం తప్ప ఇక్కడ కాదని చెప్పని స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రజాప్రతినిధులు, కూటమి నేతలు కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి మీరైతే ప్యాకేజీ ప్రకటించారు, ఆ ప్యాకేజీ నిధులన్నీ స్టీల్ ప్లాంట్ ఉత్పత్తికి అవసరం ముడి సరుకు, సొంత గనులు కేటాయింపు, యంత్రాలు కొత్త ఏర్పాటు చేయడం, పాత మరమ్మతు చేయడం, పర్మనెంట్ ఉద్యోగ సంఖ్యని కాంట్రాక్ట్ కార్మిక ఉద్యోగ సంఖ్య తగ్గించడం కాకుండా వాటిని పెంచే పని చేయడం, తొలగించినటువంటి కాంట్రాక్ట్ కార్మిక విధులు తీసుకునే చర్యలు చేపట్టాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఆ విధంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ని కాపాడడం ద్వారా ఈ రాష్ట్ర